నమస్తే, welcome to Y news. వీణుల విందు చేసే సాంస్కృతిక విభావరి, అదరగొట్టిన ఆటల పోటీలు, సైన్స్ ఫేర్ వెల్. ఇది కాకినాడ జిల్లా తుని మండలం ఎన్ సూరవరం హైస్కూల్ విద్యార్థుల ప్రతిభ. ఇవాళ హైస్కూల్లో జరిగిన విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా మండల టీడీపీ అధ్యక్షుడు చింతంనీడి అబ్బాయి వేచేశారు. మెగా పీటీఎం మీట్ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శన తిలకించిన చింతంనీడి అబ్బాయి చిన్నారుల ప్రతిభ పాటవాలను కొనియాడారు. School committee chairman Yelamanchili Gauri Varahalu, vice chairman Sanapalli Lavakusa, Pothamsetti Venkatrao, Gettam Siva, Viswanathuni Kusharaju తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి పిల్లల తల్లిదండ్రులందరినీ కూడా ఒక ఆత్మీయ సమావేశంగా పిల్లలు, తల్లులు, తండ్రులు, అలాగే సిబ్బంది, ఉపాధ్యాయులు కలిసి కూర్చొని మన పిల్లలు ఎలాగా నైపుణ్యం చెందుతున్నారు, ఎంత బాగా చదువుతున్నారు, స్కూల్కి వచ్చిన తర్వాత ఎంత క్రమశిక్షణతో ఉంటున్నారు, ఏంటి స్కూల్లో వాతావరణం ఏంటి, భోజనాలు ఏ విధంగా పెడుతున్నారు, ఇవన్నీ కూడా మీ పిల్లల తాలూకా విద్య ఎలా మార్కులు వస్తున్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఒక చోటకు వచ్చి ఇంకా మన పిల్లలకు కావాల్సిన అవసరాలు కానీ, మన పిల్లలు ఏ విధంగా ఉన్నారు, పక్క పిల్లలు ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ తెలుసుకోవడానికి అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని అలాగే రాష్ట్ర ప్రభుత్వం భోజనాలు కూడా ఏర్పాటు చేసి అందరూ కలిసి విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా, అలాగే ఉపాధ్యాయులు, వచ్చిన పెద్దలు కూడా అందరూ కూడా భోజనాలు చేయాలన్న ఉద్దేశంతో ఒక పండగ వాతావరణం తీసుకొచ్చి ఈ పండగ వాతావరణంలో అందరూ కూడా పాల్గొనేలా చేయాలని చేసినటువంటి మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనందరూ కూడా గట్టిగా చప్పట్లతోటి వాళ్ళకి ధన్యవాదాలు తెలపవలసిందిగా కోరుతున్నాం. అలాగే మనం ఎప్పుడూ కూడా అందరు సైలెన్స్గా ఉండండి అమ్మా, ఎందువల్లంటే అందరూ ఆకలితో ఉన్నారు కాబట్టి ఒక నిమిషం మాట్లాడి వెళ్ళిపోతాం. నాకు కూడా కొద్ది జ్వరం. అలాగే అసెంబ్లీలో మన పిల్లలు మాట్లాడారు, సోది కార్యక్రమం చేశారు, పాటలు చేశారు. ఎందువల్లంటే మనకి ఇంట్లో ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా, ఎన్ని లక్షల రూపాయలు ఉన్నా లేకపోయినా కోట్లు ఉన్నవాడు కావని ఎంతటికీ ఎప్పటికీ రానిది, డబ్బుచ్చి కొంటే రానిది ఆనందం ఏంటంటే మన పిల్లలు మన ముందు మంచి స్థాయికి వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఫస్ట్ తల్లిదండ్రులు పడే ఆనందం జీవితంలో ఏ ఒక్కరికి కూడా రాదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందువల్లంటే అలాగే పిల్లలు మన కళ్ళు ఎదురుకుండా చెడిపోయినా సరే ఫస్ట్ చాలా బాధపడి నరకం చూసేది తల్లిదండ్రులే, బాగుపడితే మహా ఆనందించేది తల్లిదండ్రులే. అందువలన పిల్లలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకు ముందు భగవంతులు వెంకటేశ్వర స్వామి, దుర్గాదేవో, వినాయకుడో వీళ్ళు కాదు. మనకి దండం పెట్టి కాళ్ళకి నమస్కారం పెట్టేది మనకు దేవుళ్ళు అంటూ ఉన్నారంటే, దేవతలు అంటూ ఉన్నారంటే మన తల్లిదండ్రులు మాత్రమే కూడా మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. చాలామంది తల్లిదండ్రులు బతుకున్న సేపు చూడరు, చిరాగ్గా ఉంటారు. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత పెదకారైనాడు ఓ లారీ పువ్వులు, వాడు ఒక 100 రకాలు స్వీట్లు, మా నాన్నకి మందు ఇష్టం, మా నాన్నకి గులాబ్ జామ్ ఇష్టం, మా నాన్నకి జిలేబీ ఇష్టం అనేసి చనిపోయిన తర్వాత పట్టుకెళ్తుంటారు. కానీ బతుకున్న సేపు మనం పెట్టాం. అది కాదు, చనిపోయిన తర్వాత ఎన్ని కార్యక్రమాలు చేసామన్నది కాదు. కానీ చనిపోయిన తర్వాత బాధపడతాం, మాకు తండ్రి ఉంటే బాగుండేమో, తల్లి ఉంటే బాగుండేమో అనేసి. అందువలన మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు బతుకున్నని చెప్పి వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చుకోవాల్సిన అవసరం మనకు ఉంది. మనం ఎట్టి పరిస్థితిలో మన తల్లిదండ్రులకి ఏదైతే చూసామో రేపు మన పిల్లలు కనిపెడుతుంటారు. తాతయ్యకి నానమ్మకి మన నాన్నగారు ఏం చూశారు, తాతయ్యకి అమ్మమ్మకి మన అమ్మగారు ఏం చూశారు, అదే రేపు మనకి మన పిల్లలు కూడా ఆదరించి మనకు పెడతారు. మనం తల్లిదండ్రులు అన్యాయం చేస్తే రేపు మన పిల్లలు మనం అన్యాయం చేస్తారు. మన తల్లిదండ్రులకి ఇప్పుడు మనం న్యాయం చేస్తే రేపు మన పిల్లలు మనకు న్యాయం చేస్తారు. అది ఒక్కటే ఉదాహరణ, ఎవరు నేర్పక్కర్లేదు. ఎందువల్లంటే మన ఇళ్లలో చూస్తారు, చూసిందే మన పిల్లలు చేస్తారు. ఇందాక టీచర్ గారు అన్నట్టు తల్లి భాష, తండ్రి భాష, ఇంట్లో సరైన భాష, తిట్లు లేకుండా ఉంటే మన పిల్లలు కూడా అదే భాష మాట్లాడతారు. మన ఇంట్లో తల్లిదండ్రులు కానీ తప్పుడు భాష మాట్లాడితే అదే భాష స్కూల్లో మాట్లాడతారు. పెద్ద ఉదాహరణ కాదు. ఏదైతే ఇంట్లో తల్లిదండ్రులు తప్పుడు భాష మాట్లాడారో అది ఉపాధ్యాయులు ఆ భాషను మార్చలేదని మనం బాధపడతాం తప్ప, ఉపాధ్యాయులతో ఉన్నది బయట 9 గంటలకు వచ్చి 12 గంటల వరకు, మళ్ళీ 1 గంట నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే పిల్లలు ఉంటారు. అది సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత రాత్రి 10 గంటల వరకు పడుకునే వరకు పిల్లలు మనతో ఉంటారు. బాగా ఇష్టంగా మన లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఇష్టపడుతుంటారు మన ఇంటి దగ్గర. స్కూల్లో లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఇష్టపడరు. అందువలన ఇందాక హెచ్ఎం గారు చెప్పినట్టు మా ఎంత దయించి ఇంటి దగ్గర తల్లిదండ్రులు కూడా భాష, లాంగ్వేజ్, సరైన పదాలు, సరైన మంచి మాటలు మాట్లాడితే మన పిల్లలు బాగుంటారు అన్నదానికి అది ఉదాహరణ మాత్రమే. అలాగే అసెంబ్లీలో మాట్లాడారు. ఎందుకు సోది చెప్పిన వాళ్ళకే మనం ప్రైజ్ ఇచ్చామంటే, చాలామంది డ్యాన్స్ చేయడానికి పెద్ద ఫీల్ ఇబ్బంది పడరు, అసెంబ్లీలో కూర్చుని మాట్లాడడానికి ఇబ్బంది పడరు. నాకు మంత్రి పదవి క్యారెక్టర్ ఇచ్చారు, నాకు ఎమ్మెల్యే క్యారెక్టర్ ఇచ్చారు, నాకు జగనన్న క్యారెక్టర్ ఇచ్చారు, నాకు చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ ఇచ్చారని, నాకు పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఇచ్చారని చాలా ప్రెస్టేజ్గా ఫీల్ అవుతారు. కానీ ఈ క్యారెక్టర్లు వేసేటప్పుడు అడుక్కునేవాడి క్యారెక్టర్ కానీ, సోది చెప్పే క్యారెక్టర్ కానీ, ఇవన్నీ కూడా అదైతే నేను వేయను, ఆ క్యారెక్టర్ అయితే నేను నటించను అంటుంటారు. ఎందువల్లంటే చూడడానికి చాలా చీప్గా కనపడుతుంటాయి, కానీ చీప్ కాదు. అది ఎవరైతే వేసారో వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఎందువల్లంటే వాళ్ళు చాలా మెచ్చుకోవాలి, చప్పట్లు కూడా కొట్టాలి మనం. ఈ సోది చెప్పేటప్పుడు 7వ తరగతి 6వ తరగతి చదివేటప్పుడు మేము ఆలకించేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పాప చాలా చక్కగా చాలా చాలా బాగా మాట్లాడింది. అంటే ఇద్దరు పాపల్లో కూడా ఈ సోది చెప్పే పాప చాలా ఇదే. అందుకని మనం ఆ పాపకు చాలా చప్పట్లు కొట్టాలి మనం అందరూ కూడా. ఇటువంటి క్యారెక్టర్లు అందరూ కూడా నటించడం చాలా గొప్పతనం. అది కూడా మన అందరి ముందు నటించడం గొప్పతనం. ఇకపోతే మీరు కూర్చున్నారు, ఈ టెంట్ అద్దెకి తేవడం జరిగింది. మన వెంకటేశ్వర స్వామి గుడి కట్టాం. ఆ ముందు షెడ్ ఏ రకంగా అయితే వేసామో పెళ్ళిళ్ళు జరుపుకోవడానికి కానీ, మన సంవత్సరం సంవత్సరం ఫిబ్రవరి నెలలో కళ్యాణాలు చేస్తాం, అందరూ కూర్చోవడానికి కానీ ఏ రకంగా అయితే ఆ షెడ్ ఉందో ఎక్కడ కూడా ఇంకా గోతులు తీశారు, మొత్తం అంతా ఇప్పుడు స్టార్ట్ చేశారు. అదే రకంగా వస్తుంది షెడ్. మరలా మనం వచ్చే ఈ మెగా పేరెంట్కి మీరందరూ కూడా షెడ్ కింద కూర్చుంటారు, ఇంక టెంట్ల పని ఉండదు. ఎందువల్లంటే పిల్లలు పైన పరీక్షలు ఉన్నప్పుడు చదువుకోవడానికి కానీ, పిల్లలు భోజనాలు చేసేటప్పుడు బయట నుంచి చేయకుండా షెడ్ కింద చేయడానికి కానీ, ఏదైనా ఇటువంటి మంచి కార్యక్రమాలు పెట్టుకున్నప్పుడు పిల్లలకు కానీ ఉపాధ్యాయులకు అనువుగా ఉండాలి. అలాగే మనం ఏదైనా కార్యక్రమాలు పెట్టుకున్నప్పుడు మంచి అనువుగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఫస్ట్ 5 లక్షలు సరిపోతాయని అనుకుంటే అది 8 లక్షల రూపాయలు అవుతుంది. 8 లక్షల రూపాయలు అవే షెడ్డుని మన ఎమ్మెల్యే దివ్య గారు మనకి ఇచ్చినందుకు మనం అందరం కూడా చప్పట్లతో ఆవిడకి ఆశీస్సులు తెలపాలి. ఎందువల్లంటే అలాగే ఈ షెడ్ ఎప్పుడైతే నిర్మిస్తామని చెప్పామో మన గ్రామస్తులు చాలా మంది 20 ఫ్యాన్లు చదివించారు ఆ రోజు. అందులో ఫ్యాన్ మన విద్యార్థులకి చక్కటి చల్లటి గాలి తగలాలన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా మనం ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే స్కూల్ విషయంలో రాజకీయాలు ఉంటే ఎలక్షన్లో, స్కూల్ విషయంలో ఇదిగో మా పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు, వీళ్ళు ఉన్నారంటే నాకు తల్లిళ్ళు అంటే వాళ్ళు, నాకు అక్కలు చెల్లెళ్ళు అంటే వాళ్ళే. మనందరం కలిసికట్టుగా మన స్కూల్లో పిల్లల్ని ఎవరైనా వేడిపించినా ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఊరుకునే ప్రసక్తి లేదు. అలాగే ఆడపిల్లలు కూడా చాలా బాధ్యతగా మీ తల్లిదండ్రులు ఎంతైతే నమ్మకంతో మర్యాదగా పరువు బాధ్యతలతోటి ఎంతైతే మీ తల్లిదండ్రులు జీవిస్తున్నారో, మన గ్రామం ఎంత పరువు ప్రతిష్టలతో కూడుకున్నదో ఆడపిల్లలు కూడా ఆ రకంగా ఉండాలి. ఎందువల్లంటే మంత్రి లోకేష్ గారు ఒకటే చెప్పారు, ఎవరైతే మైనర్ పిల్లని ఏ మగాడన్నా పాడు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, అదే వాడికి లాస్ట్ రోజు ఆడు బతికుండడం కూడా చెప్పారు. దానికి ఉదాహరణే మన తునిలో జరిగిన సంఘటన. అదే అర్థం చేసుకోవాలి. మొన్న ఒక రోజు నేను ఎక్కడున్నా సరే ఒక ఆడపాపని కారు ఎక్కించి తీసుకెళ్ళిపోయారు ఇక్కడ రోడ్డు మీదని స్కూల్ వదిలిన తర్వాత నాకు ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేస్తే వెంటనే నేను సీఐ గారికి ఎస్ఐ గారికి చేశాను. వెంటనే 5 నిమిషాలు క్యాచ్ చేసి దాన్ని పట్టుకున్నారు. అంటే ఇక్కడ మన తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఈ ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారు, అమ్మమ్మతో మాట్లాడుతున్నారో ఫోన్ తీసుకుంటారు. మన తల్లి ఏం చేస్తుంది, అమ్మమ్మతో ఫోన్ ఇస్తుంది. మనం పోయి వంట దగ్గర ఉంటాం, అక్కడ అమ్మమ్మతో కాదు మాట్లాడేది, ఎవరితో మాట్లాడుతున్నారు అనేసి మీరు ఆవిడికి అనుమానం రాకుండా కనిపెడుతుండాలి. ఎందువల్లంటే ఈ టీవీలు వచ్చిన తర్వాత, ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మీరు సెల్లే కదని ఇచ్చేస్తారు, అందులో రకరకాలవి వస్తాయి, వాటిని చూస్తారు, వాటికి ఆకర్షితులు అవుతారు. ఆకర్షితులు అవుతే వాళ్ళకి తెలియని వయసు, తర్వాత మీరు కర్రించి కొట్టినా కాలుతోదన్నా సుఖం లేదు. సెల్ ఫోన్ ఇచ్చేటప్పుడే మీరు గ్రహించాలి, ఈ సెల్ ఫోన్ ఇచ్చిస్తున్నాం, అందులో మంచి ఉంటుంది, మంచిని ఆకర్షించరు, ఇబ్బందిగా ఉంటుంది, చెడుని ఆకర్షిస్తారు, మీరు సెల్ ఫోన్ ఇచ్చి వదిలేస్తారు. నా ఎంత ఇచ్చి మన అక్కలో చెల్లెలు కూడా చెప్పేది ఒకటే, మనం తప్పుదారి పట్టిన తర్వాత బాధపడే ముందు మన సెల్ ఫోన్ ఇచ్చేటప్పుడే ఒక్కసారి చూడండి, తప్పమ్మా అని చెప్పండి. చెప్తే మన కుటుంబం బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు, మన గ్రామం బాగుంటుంది, మనందరం కూడా బాగుంటాం. పిల్లలు బాగున్నప్పుడే మనం బాగుంటాం, పిల్లలు ప్రయోజకులు అయినప్పుడే మన కుటుంబాలు బాగుంటాయి. మనం ఎన్నో కష్టాలు పడ్డాం, నేనవ్వచ్చు మీరు అవ్వచ్చు, ఎన్నో కష్టాలు పడ్డాం. ఎవరు కష్టాలు పడిన పిల్లల గురించి, పిల్లల బాగు గురించి, వారు మనం పడ్డ కష్టాలు వాళ్ళు పడకూడదు, మంచి చదువులు చదువుకోవాలన్న ఉద్దేశంతో మీరు కాస్త లేనోళ్ళు ఉంటే మెడలో పుస్తులతో వాళ్ళు కూడా తాకట్లు పెట్టి, బంగారాలు తాకట్లు పెట్టి, కాస్త తిని కాస్త తినకుండా ఉండి చదివిస్తున్నారు పాపం. అంటే పిల్లల ప్రయోజకులు అవ్వాలని ఇందులో మేజర్ బాధ్యత మన తల్లిదండ్రుల పనే ఉంది. అదే ఇందాక మేడం గారు చెప్పారు. ఇకపోతే మన ఊరు హై స్కూల్ గురించి చూసుకుంటే ఓ ట్రాన్స్ఫార్మరే కాదు, ఒక వాటర్ ట్యాంకే కాదు, ఈ షెడ్డే కాదు, ఏదైనా మన గ్రామానికి ఏదైనా, స్కూల్కి ఏదైనా, మరీ ముఖ్యంగా స్కూల్ విషయంలో ఏదైనా మనం వెనకం చేసే ప్రసక్తి లేదు. ఎంతటి గ్రాంట్ అయినా, ఏది కోరినా, పిల్లల గురించి ఏది అడిగినా మన జీవితం ఉన్నంతకాలం ఈ ప్రభుత్వంతో మాట్లాడి చేయించే బాధ్యత నాదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందువల్లంటే మన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా అయితే ఈ స్కూల్లో చూసుకుంటున్నామో ఉపాధ్యాయులు కూడా మన పిల్లలాగే చూసుకోవాలి. ఉపాధ్యాయులు మనకు ఉండాలి. ఈవేళ ఉపాధ్యాయులు ఉన్న వల్లే నేను ఈ ప్రసంగం మాట్లాడగలుగుతున్నాను. నాకు ఓ గురువు, ఓ పంద్రా మాస్టర్ నేర్పారు నాకు ఈ ప్రసంగం ఎలా మాట్లాడాలని. అంటే దీనికి అర్థం గురువు అంటే మన దేవుడు తర్వాత మన దేవుడు. ఉపాధ్యాయులు కూడా మనం గౌరవించాలి, మన పిల్లలు గౌరవించాలి, వాళ్ళని కూడా గౌరవించాలంటే మన అందరం కూడా తల్లిదండ్రులు వెనక నుంచి చెప్పాలి మన పిల్లలకి. అందువలన పిల్లలకి మీరు జాగ్రత్తగా ఆలకించండి అమ్మా. పిల్లలు ఒక్కసారి మీరు ఉదయం వచ్చేటప్పుడు నేను ప్రతి మీటింగ్లో చెప్తున్నాను, మీకు మరలా ఎవరైతే అలా వస్తున్నారో మీ తల్లిదండ్రులకి వీళ్ళు పేపర్ పంపుతారు టీచర్స్. రే పోరంబో మాట్లాడు, మీరు పిల్లలు జాగ్రత్తగా ఆలకించండి. మీ తల్లిదండ్రుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు ఉపాధ్యాయులు. ఎవరైతే ఉదయం మీరు స్కూల్కి వచ్చేటప్పుడు మీ తల్లిదండ్రులకి పాదాలకు నమస్కారం చేసి ఎవరైతే వస్తున్నారో వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని మీకు మంచి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇదే స్టేజ్ మీద మీకు తల్లిదండ్రులకి నమస్కారం పెట్టి ఇంటి దగ్గర రండి, వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి. ఇక్కడికి వచ్చి స్కూల్లోకి ఎంటర్ అయిన వెంటనే అక్కడ సరస్వతీదేవి విగ్రహం ఉంది, అక్కడ పాదాలకు నమస్కారం పెట్టి మీరు ఆశీస్సులు తీసుకోండి. అప్పుడు తర్వాత మీ ఉపాధ్యాయుల దగ్గర ఆశీస్సులు తీసుకోండి. మీరు మంచి ప్రయోజకులు అవుతారు. మీ ఇల్లు సస్యశ్యామలంగా ఉంటుంది, మీ తల్లిదండ్రులు చాలా ఆనందంగా ఉంటారు. మీరు మీ తల్లిదండ్రులను ఎప్పుడైతే సంతోష పెట్టారో మీకు మంచి ఆశీస్సులు ఉంటాయి. మీ తల్లిదండ్రులు ఎప్పుడైతే ఇబ్బంది పెట్టారో మీకు ఆశీస్సులు ఉండవు. అయినా తల్లి నువ్వు ఎంత ఇబ్బంది పెట్టినా మన అమ్మ మాత్రం ఆశీస్సులు ఇస్తుంది. ఎందువల్లంటే అమ్మ అంటే అంత గొప్పది, మన తల్లి అంటే చాలా గొప్పది. మీరు ఆ రకంగా దీవించినప్పుడు తల్లి గొప్పది అన్నారు, తండ్రి ఏమో కాదు. తండ్రి ఉంటేనే అన్నిని, తల్లి ఉంటేనే అన్నిని. తండ్రి అన్నీ కూడా వెనక నుంచి తిండి లేకపోయినా తిన్నానని నటించి పిల్లలకు పెట్టాలన్న ఉద్దేశంతో తండ్రి ఉంటాడు. తండ్రి తెచ్చిన దాన్ని ఎంతైనా ఉన్న పిల్లలకి ఎలాగ నలుగురికి చక్కదిద్దాలని తల్లి కూడా మానేసి పిల్లలు చూసుకుంటది. అంటే మనకి మన తల్లిదండ్రులు అంత గొప్పవాళ్ళు. మన తల్లిదండ్రులు కొత్త బట్టలు ఉన్నా లేకపోయినా పండగ నాడు మన పిల్లలకు కొత్త బట్టలు ఉండాలని తన బట్టలు మానేసి ఆ డబ్బులతో పిల్లలకు బట్టలు కొనే తల్లిదండ్రులు ఉంటారు. అంటే తల్లిదండ్రుల్ని మనంత చక్కగా చూసుకోవాలి. మరి చాలా లేట్ అయింది, మీరు భోజనం చేయాలి కాబట్టి మీ అందరికీ కూడా మీ తల్లిదండ్రులకి మీ అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్ నర్సులు, ఏఎన్ఎంలకి అందరికీ ఒక్కసారి మాత్రం మళ్ళీ చెప్తున్నాం, ప్రైవేట్ కాన్వెంట్లు కాకుండా ఈరోజు బ్రహ్మాండమైన ట్రైనింగ్ అయ్యి గొప్ప చదువులు చదివి వీళ్ళ ఆడవాళ్ళు అయినా మన స్కూల్లో అంత దూరం నుంచి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చి ఎన్నో ఇంటర్వ్యూలు పాస్ అయ్యి కఠినమైన ఇంటర్వ్యూలు ఈ ప్రపంచ పోటీల్లో, ఈ చదువుల పోటీల్లో అందరూ కూడా బ్రహ్మాండంగా రాణిస్తారు. ఈ పోటీ ప్రపంచంలో ఇంటర్వ్యూలు పాస్ అయ్యి మంచి చదువు చదివి ఇంగ్లీష్ టీచర్ గారు కానీ, హిందీ టీచర్ గారు కానీ, సోషల్ టీచర్ గారు కానీ, తెలుగు టీచర్ గారు కానీ, సైన్స్ టీచర్ గారు కానీ, బ్రహ్మను అందరూ కూడా ఉత్తీర్ణులయ్యి ఇక్కడ ఉద్యోగాలు వచ్చి హెచ్ఎం గారితో సహా ఉంటున్నారు. ఎంతకంటే గొప్ప చదువు ఎక్కడ దొరకదు. అదే ప్రైవేట్ కాన్వెంట్లో చూసుకుంటే డిగ్రీ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, బీఎస్సీ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, వీళ్ళందరినీ ప్రైవేట్ స్కూల్లో పెడతారు. కాకపోతే ఒకటే తేడా, వీళ్ళ మేకప్లు వేస్తారు, వాళ్ళు మేకప్లు వేసుకుంటారు. మనం ఎంతసేపు అక్కడ బాగా చదువుతారేమో అని అనుకుంటాం, కాదు, చదువు అంతా ఇక్కడ ఉంది. కానీ గవర్నమెంట్ స్కూల్ అనేసరికి మన చీప్గా కనపడుతుంది, మన ఊరు గవర్నమెంట్ హాస్పిటల్ అనేసరికి చీప్గా కనపడుతుంది, మన ఊరు పశువుల హాస్పిటల్ అనేసరికి చీప్గా కనపడుతుంది. ఎందువల్లంటే మనకు దగ్గరగా కాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి. అరకు వెళ్తాం 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి, కానీ అరకు కొండల కంటే మన కొండ బాగుంటుంది. కానీ మన కొండకి వెళ్దాం ఏంటంటే తెల్లవారితే ఇక్కడే ఉంటుంది. అది వద్దు, మన దగ్గర ఉన్న దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఎట్టి పరిస్థితిలో ఈ ఆడవాళ్ళు కూడా మనం కట్టుకున్నది జేరీ చీర 5,000 చీర కట్టుకుంటాం. రోడ్డు మీద ఒక ఆవిడ లేదు 1,000 రూపాయలు చీర కొనుక్కుంటుంది. ఈవిడ చీర గురించి వస్తుంది, ఆవిడ చీర చూస్తుంటుంది. అయ్యొద్దు, మనం కట్టుకున్నది మన గొప్పది, మన పుట్టిన పిల్లలు మన గొప్పవాళ్ళు, మన ఊరు గొప్పది, మన ఊర్లో ఉన్న వనరులు గొప్పవి, మన ఊర్లో ఉన్న ఉపాధ్యాయులు గొప్పవాళ్ళు, మన ఊర్లో ఉన్న స్కూల్ గొప్పది, మన ఊర్లో ఉన్న దేవాలయం గొప్పది అని మనం ఎప్పుడైతే మనసు నిండా మనం ఆ ఫీలింగ్ పెట్టుకున్నామో మనం చాలా అభివృద్ధి చెందుతాం. మన ఎట్టి పరిస్థితుల్లో మన గ్రామం అభివృద్ధి చెందుతుంది, మన పిల్లలు అభివృద్ధి చెందుతారని మరొక్కసారి మనవి చేస్తూ, మనకి ఏదైతే యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు ఆ రోజుని హై స్కూల్ ఇచ్చారు, ఆ రోజు హాస్పిటల్ ఇచ్చారు, ఆ రోజు పశువుల హాస్పిటల్ ఇచ్చారు, ఈ రోజు మళ్ళీ ఇన్ని వసతులు ఇస్తున్నారు. వాళ్ళకి మనం రుణపడి ఉండాలి. మనకి ఇచ్చిన మన ఆ గవర్నమెంట్ నర్సులు కానీ, ఏఎన్ఎంలు కానీ, డాక్టర్లు కానీ, పశువుల డాక్టర్లు కానీ, ఉపాధ్యాయులు కానీ మనం గౌరవించి గవర్నమెంట్ ఇన్ని లక్షల రూపాయలు పెట్టి ఇక్కడ ఉద్యోగాలు వేయించి ఎంతైతే ఖర్చు పెడుతుందో అవన్నీ కూడా మనం ఉపయోగించుకోవాలని మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా రేపు సంక్రాంతి సంబరాల్లో ఇక్కడ కలుద్దాం. అప్పటి వరకు మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.